నాకు తెలియదు ఏమవ్వాలో నాకు ఎవరు చెప్పలా చిరంజీవి గారు మిగతా చిరంజీవి గారు వాళ్ళిద్దరూ ఈయన బంధువులు ఆత్మ బంధువులు ఆయన ఈయనకి రమేష్ గారు సీఎం ఇద్దరు రమేష్లు ఆయన నాకు నేను అడిగారు నాకు నీకేం అంటే నేను అడిగారు ఏం ఏం నువ్వు అంటే నాకు తెలియదు అనేవాడిని పుస్తకాలు చదివేవాడిని నేర్చుకునేవాడిని కానీ నాకు ఏమవ్వాలో తెలియదు ఆయన ఒక స్కిల్ నేర్పించాడు నాకు యాక్టింగ్ స్కిల్ ఇదే వైజాగ్ లో సత్యానంద్ మాస్టర్ గారి దగ్గర ఏం పిల్లడో హో ఎల్దామస్తవా చికాకులం సిట్ అడివిలోనికి ఏం పిల్లడో హో బై వస్తవా బంగారు రమణమ్మా పాట ఆట పాట నటన అన్ని నేర్పిస్తే మీరు గుండెల్లో పెట్టుకుంటే పవన్ కళ్యాణ్ అయ్యాడు అంటే ఏంటి చెప్తున్నానంటే నా ఉద్దేశం ఏంటంటే నా ప్రతిభ పాట చెప్పడానికి చెప్పట్లా ఒక ఇంటికి పెద్ద దిక్కు ఒక కుటుంబానికి వచ్చి తమ్ముడిని అడిగి అరే నువ్వు ఈ పని చేయిరా అంటే అతను తను డబ్బులు సంపాదించడమే కాకుండా ఇన్ని వేల మంది కౌతులు కౌలు రైతులకి డబ్బులు సంపాదిస్తా ఒక్కొక్క కౌలు రైతుకి లక్ష రూపాయలు ఇవ్వగలిగేంత సత్తా ఇచ్చాడు చిరంజీవి గారు ఇట్స్ ఆల్ బికాజ్ ఆఫ్ వన్ స్కిల్ మరి మీకోసం అడిగేవాడెవడు మీకోసం అడిగేవాడెవడు ప్రభుత్వం పెద్దన్న అవ్వాలి ప్రభుత్వం అవ్వాలి కూటమి ప్రభుత్వం అవద్ది చంద్రబాబు గారికి చెప్పా మీ అందరికీ నా హృదయ బిందంగా చూడలేదు క్షమించాను కూటమి ప్రభుత్వం అవ్వాలి చంద్రబాబు గారికి ఒకటే చెప్పా కుల గణాంకాలు సరిపోదు సార్ ప్రతిభ గణాంకాలు ప్రతిభ గణాంకాలు సమర్థత గణాంకాలు ఏ ఎక్కడ ఏ ఏ చోట ఏ ఆడి ముత్యం తాగుంది ఎవరికి తెలుసు ఇందులో ఒక అబుద్ అబ్దుల్ కలాం ఉన్నాడా ఒక జగదీష్ చంద్రబోస్ ఉన్నాడా ఒక సరోజిని నాయుడు ఉందా ఎంతమందిని ఒక కవి కవి ఉన్నాడా కళాకారుడు ఉన్నాడా ఎవరికి తెలుసు అది ప్రతిభని చేపని ఎక్కడ సముద్ర లోతుల్లోకి వెళ్ళి ఒక ముత్యాలను ఎలా వెలక్కి తీస్తామో అలా యువ ప్రతిభను మనకి ఈ యువ ఖనిజాల నుంచి ప్రతిభని బయటికి తీయాలి లేటర్ అయిట్లు తవ్వేస్తాం బాక్సైట్లు దవ్వేస్తాం కానీ ఖనిజాల్లో నుంచి యువత తాలూకు ప్రతిభని మనం బయటికి తీసుకురాం ఆ ప్రతిభని బయటికి తీసుకొస్తాం రెండు వేల నలభై ఏడు టూ థౌసండ్ ఫార్టీ సెవెన్ ఇండియా షుడ్ బికమ్ సూపర్ పవర్ ప్రపంచ దేశాలు తలచుకొని భారత్ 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 అని ఎలిగెత్తాను ఎలిగెత్తాలంటే ఏం చేయాలి వైఎస్ జగన్ దగ్గర డబ్బులుండి సరిపోతా వైవీ జగన్ వైవీ సుబ్బారెడ్డి డబ్బులు సరిపోతా రెడ్డి దగ్గర డబ్బులు ఉంటే సరిపోతా పెదిరెడ్డి గారి దగ్గర డబ్బులు సరిపోతా అటీ ప్రజల దగ్గర డబ్బులుండి సరిపోతా కాదు మీ దగ్గర ప్రతి డబ్బులు ఉండాలి మీ దగ్గర మీ దగ్గర సమర్థ ఉండాలి ఒక దేశపు సంపద నదులు కాదు అరణ్యాలు కాదు ఖనిజాలు కాదు కళల ఖనిజాలతో చేసిన యువత మీలో ఉన్న మానవ ఖనిజాన్ని బయటికి తీస్తాం స్కిల్ డెవలప్మెంట్ చేయిస్తాం సీఎం రమేష్ గారు అనకాపల్లి నుంచి గెలిచి అసెంబ్లీ మనకి పార్లమెంట్లో గొంతెత్తుతారు అసెంబ్లీలో మేమిద్దరం భుసం ఇలా పక్కన పెట్టుకొని మీకోసం పోరాటం చేస్తాం ఈ పెందుర్తి నియోజకవర్గాన్ని వేదికగా చేసుకొని ఇంకో కీలకమైన డిక్లరేషన్ కమిట్మెంట్ దివ్యాంగులకి దివ్యాంగులకి మీరు చాలా సంవత్సరాల నుంచి కోరుకుంటా ఉన్నారు జనవాణిలో నా దృష్టికి పట్టుకొచ్చారు తెలుగుదేశం నాయకుల దృష్టికి పట్టుకొచ్చారు భారతీయ జనతా నాయకుల దృష్టికి పట్టుకొచ్చారు అందుకనే ప్రతి నెలకి మీకు ఆరు వేల రూపాయలు పెన్షన్ని దివ్యాంగులకి మేము ప్రకటిస్తున్నాం పూర్తి స్థాయిలో వైకల్యానికి గురైన వారికి నెలకి పదిహేను వేల రూపాయలు పెన్షన్ని కిడ్నీ తలస్మియా వంటి దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకి నెలకి పది వేల రూపాయలు ఈ సమాజం అందరినీ పట్టించుకుంటుంది కానీ నాకు బాధ దివ్యాంగులు పట్టించుకో దివ్యాంగుల కోసం నేను చెప్తున్నా మీకోసం ప్రాణం పెట్టేస్తా జనసేన మీకోసం నిలబడతారు తెలుగుదేశం మీకోసం అండగా ఉంటారు భారతీయ జనతా పార్టీ నేను మీకు చెప్తున్నా దివ్యాంగుల సోదరులందరికీ సోదరీమణులందరికీ గుండె కరిగిపోతే మీ బాధలు చూస్తే మీకోసం ఈ దేశం మిమ్మల్ని గుర్తించేలా మీకు గౌరవించేలా మిమ్మల్ని ఎవరన్నా సరే ఇబ్బందులు పెడితే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ఎలాంటిదో అలాంటి బలమైన చట్టాన్ని నేనే ముందుండే అసెంబ్లీలో ప్రవేశపెడతాం が